పింఛన్ల పంపిణీ విషయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీపై విమర్శలు చేయడాన్ని కర్నూలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బస్తిపాడు నాగరాజు వ్యతిరేకించారు. పింఛన్ సొమ్ముతో 13,000 కోట్ల ప్రభుత్వ నిధులను ముఖ్యమంత్రి తనకు అనుకూలమైన కాంట్రాక్టర్లకు దారి మళ్లించాడని ఆయన అన్నారు. ఇక పింఛన్ల పంపిణీ ఆలస్యం కావడానికి తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్ కారణమని వైసీపీ నాయకులు మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు. ప్రజలు వాస్తవాలు గ్రహించి అధికార వైసీపీ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని నాగరాజు కోరారు. కొంతమంది అధికారులు ఇప్పటికీ ముఖ్యమంత్రికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని వారిపై ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 4,000 రూపాయల పింఛన్ పెంచుతూ 1వ తారీఖు ఇంటికి వచ్చి ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా మీరంతా. ఎందుకంటే ఏప్రిల్ 1 వచ్చినా కూడా 2 వచ్చి 3వ తారీఖు వచ్చినా కూడా 3వ తారీఖు వరకు కూడా నేను ఈ పెన్షన్స్ ఇవ్వలేనని చెప్పి సాక్షి పత్రికలు రాశాడు. వాస్తవంగా ఆయన ఏమంటున్నాడంటే ఈ పెన్షన్స్ ఆగిపోవడానికి కారణం ఏమని చెప్పని పోయి అడిగితే ఈ పెన్షన్దారులంతా ఈ పెన్షన్స్ అన్నీ మేము ఎందుకు ఇవ్వలేకపోయినామంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆపేశారు ఈ పెన్షన్ అని చెప్పని ఒక కారణం చూపిస్తున్నాడు. అంతేకాక ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా మమ్మల్ని అడ్డుకుంటున్నారు అని చెప్పేసి రెండో కారణం చెప్తున్నాడు. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుకుంటున్నారు ఒకటి, రెండోది వచ్చేసి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అడ్డుకుంటున్నాం వల్ల మేము ఈ పేద ప్రజలకు పెన్షన్ ఇవ్వలేకపోతున్నామని చెప్పేసి మభ్యపెట్టే ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అందుకు ప్రత్యక్ష నిదర్శనం ఏమంటే 2-3 రోజుల క్రితం ఏం జరిగిందంటే 27వ తారీఖు 2వ తారీఖు సాక్షి దినపత్రికలో ఒక కాలం వచ్చింది. నేను 3వ తారీఖున ఏప్రిల్ 3వ తారీఖున పెన్షన్స్ జారీ చేస్తా అని చెప్పని సాక్షి పత్రికలో రాశారు. అంటే సాక్షి పత్రికలో రాశారంటే ఏంది అర్థం? ఖచ్చితంగా ఇవ్వాలని అర్థమే. మరి ఇప్పుడు మాట తిరిగేసి ఏమంటున్నాడు? ఎలక్షన్ కమిషన్ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పడం వల్ల మేము పెన్షన్ ఇవ్వలేకపోతున్నామని చెప్పి సాకుగా తీసుకొని ఆ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు వాస్తవంగా. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ తప్పుదోవ జనాలంతా, ఈ పేద ప్రజలంతా తప్పుదోవ పట్టించినట్టు కాబట్టి ముఖ్యంగా సిఎస్ అయినటువంటి చీఫ్ సెక్రటరీ.